శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కంచివారి కరుణ అనేటువంటి అంశంలో మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, సద్గురువు దయ ఉన్నచో మిగిలిన మహాపురుషుల కృప కూడా సాధకుడిపై వర్షించును. కారణము గురువు అనున్నది వెలుగైన అంతర్యామి తత్వమే కాని వ్యక్తి కాడు. 1966 అక్టోబర్లోనో నవంబర్లోనో అని గుర్తు. అప్పటికి నా ధర్మపత్ని కాపురమునకు వచ్చి కొన్ని నెలలే అయినది. గుంటూరుకు kanchi paramacharaya శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వేంచేసిరని తెలిసినది. నేను వెళ్ళిన రోజు వారి సదస్సులో సుమారు 10,000 మంది ఉపవిష్టులై ఉండిరి. పరమాచార్యుల వారు వేదికపైకి రాలేదు. ఆవల పూజలో నిమగ్నులై ఉన్నారని తెలిసినది. ఇంతలో ఒక యువకుడు నా వద్దకు పరుగు పరుగున వచ్చెను. కంచి పీఠాధిపతులు నిన్ను పిలుచుచున్నారని నాతో పలికెను. నేను ఆశ్చర్యానందమగ్నుడను అయితిని. అయితే అతడు నన్ను వేదికకు ఆవల ఒక శిబిరమున ఉపవిష్టులై ఉన్న శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి వద్దకు కొనిపోయెను. అది పరమాచార్యుల వారి దివ్య ఆదేశము కాబోలు. నన్ను కంచి కామాక్షి పీఠమున కార్యకర్తగా చేరుమనియు, ఒక ఏడాది పాటు వేదములందును పురాణ ఇతిహాస శాస్త్రాదులందును నాకు తగిన శిక్షణను ఒసగి ఆపై కార్యకర్తగా నియమించదము అనియు వారు నాకు తెలిపిరి. దక్షిణ భారతమున కంచిపీఠము ప్రతినిధిగా ధర్మ ప్రచారము సేవ కావింపవలయును. అయితే సంవత్సరమునకు ఒక 2 నెలల పాటు నేను కుటుంబము వద్దకు వచ్చి వారితో కలిసియుండుటకు అనుమతి కలదు. జీవితమంతయు నా కుటుంబ పోషణ భారము పీఠమే వహించును.
స్వామివారి ఈ పలుకులను విని నేను పొంగిపోయి తిని. భగవత్ సేవకు కాను ఇంతీతి మహాభాగ్యము కలుగుటకు దేవుని కృపయే కారణము. నేను వెంటనే స్వామివారితో ఇట్లంటిని, నాకు గురుదేవులు శ్రీమాన్ ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారని విశాఖపట్టణమున ఉన్నారు. మీ పీఠమును చేరుటకు వారి అనుమతి కావలయును. స్వామివారు ఇట్లనిరి, అట్లే కానిండు, వారి అనుమతి నందియే మాకు మీ స్పందన తెలియచేయుడు. మీ అమ్మగారి అనుమతి తప్పక కావలయును. మేమిచ్చటి నుండి ఏలూరు వెడల్చున్నాము. అచ్చటి అడ్రస్సుకు మీరు సమాధానం వ్రాయుడు. నేనిట్లు బదులు పలికి తిని, మా అమ్మగారి అనుమతితో నాకు పని లేదు. ఆమె అనుమతి ఇయ్యకున్ననూ సరియే, మా గురుదేవుల అనుమతి అయినచో చాలు. మీ పీఠమును చేరుటకు సంసిద్ధుడనే. అయితే స్వామివారు పీఠమున నా చేరికకు నా తల్లి అనుమతి తప్పక కావలసినదే, అది లేకున్నచో చేర్చుకోమని నిక్కచ్చిగా చెప్పిరి. నేను జరిగిన సంగతి అంతయు గురుదేవులకు లేఖ ద్వారమున నివేదించి తిని. కంచిపీఠమున చేరినచో మాస్టర్ గారిని తరచూ కలియుట జరగదనియు, వారి కార్యక్రమములో పాల్గొనుటకు ఇక అవకాశముండదనియు మాత్రము నాకు ఆవేదన కలిగెను. శ్రీవారు తమ ప్రత్యుత్తరమును వెంటనే ఇట్లు లిఖించిరి. మాస్టారు తిరిగి ఉత్తరం రాశారండి. ఏమున్నదా ఉత్తరంలో? కంచిపీఠమున నీవు తప్పక చేరుము. వారి కార్యక్రమములకును మన కార్యక్రమములకును భేదము లేదు. ఇక నా సాన్నిధ్యమా అది వ్యక్తి సంబంధమైనది కాదు. సర్వాంతర్యామి అయిన భగవంతుని యందు భక్తితో ఏ కార్యక్రమమున పాల్గొనుచున్నను భగవదనుభూతి రూపముగా నా సాన్నిధ్యము నీకు ఎచ్చట ఉన్నను ప్రసాదింపబడుచుండును. సంశయింపక పీఠమున చేరుము. శ్రీవారి సమాధానమునకు నేను పొంగిపోతిని. నా జీవితము పూర్తిగా భగవతంకితముగా ఉన్నందులకు ఎంతయో మురిసిపోతిని. కానీ నా మురిపముపై నీళ్లు చల్లబడినవి. నా తల్లిగారిని ఎంతగా బ్రతిమిలాడినను ఆమె సమ్మతింపలేదు. నా ధర్మపత్నియు తన మనసును కుదుటపరుచుకొని అంగీకరించినది. అప్పటికి ఆమె వయస్సు 15 వత్సరములే. ఏమైనను స్వామివారు నిక్కచ్చిగా నిబంధించిన మా తల్లిగారి అనుమతి మాత్రము నాకు లభింపలేదు.
నేను ఏలూరులోని కంచిపీఠము వారి మకామునకు లేఖ వ్రాసితిని. మా తల్లిగారు ఒప్పుకొనుట లేదనియు, మా గురుదేవులు సమ్మతించిరనియు, తల్లి అనుమతి లేకున్నను నేను తమ పీఠమును చేరుటకు సంసిద్ధుడను అనియు, దయతో నన్ను చేర్చుకొనుడనియు నా నివేదనము. కానీ నాకు స్వామివారి నుండి ఆపై ప్రత్యుత్తరము రాలేదు. మా తల్లిగారి అనుమతి లేకుండుట వలన వారు నిష్కర్షగా నా అభ్యర్థనను నిరాకరించుట జరిగినది. నాకు కొంత దిగులు కలిగెను. అయినను సిద్ధపురుషులకు కంచి పరమాచార్యుల వారి దివ్యాశీస్సులు నాపై కురిసినవని నేనెంతయో ముదమంది తిని. అంతయు దైవ సంకల్పము. తదనంతర కాలమున నా అసంతృప్తికి తెరపడినది. మాస్టరు గారి దివ్య సేవలో పాల్గొను భాగ్యము కలిగినది గదా అను తృప్తి నాకు కలిగినది అనంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. తర్వాత అధ్యాయము 1967 గురు పూజలు. అంటే 1965 గురు పూజలు చెప్పుకున్నామండి మనం. మొట్టమొదటి గురు పూజలు 65 సంవత్సరం గుంటూరులో జరిగినవి. తర్వాత 1966 గురు పూజలు విశాఖపట్నంలో జరిగినవి, వాటిని చెప్పుకున్నాం. ఇప్పుడు 1967 గురు పూజలు, అందులోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. ఇంతలో 1967 జనవరి గురు పూజోత్సవములు రానే వచ్చినవి. మాస్టర్ గారి ఆదేశము మేరకు నేను విశాఖ తరలితిని. ఈసారి 2 రోజులు ముందుగానే వారి నివాసమును చేరితిని. రాఘవరావు కూడా నాతో కలిసి వచ్చినట్లు గుర్తు. ఈసారి గురుపూజా స్థలము విశాఖ ట్యుటోరియల్ కాలేజీ. అప్పటికి శ్రీవారి సన్నిధిన కొందరు సాధకులు రుద్రసూక్తాదులను, తైత్తరీయోపనిషత్తును సుస్వరముగా అధ్యయనము గావించిరి. జనవరి 10వ తేదీ రాత్రికే గురుపూజా స్థలమును చేరి మేము అచ్చటనే నిద్రించితిమి. గాఢ నిద్రలో నుండి వేకువజామున మేల్కాంచకున్న నన్ను శ్రీవారే వచ్చి మేలుకొలిపిరి. ఉదయం 4:30 గంటలకే మేలుకొలిపిరి. సమయమునకు మేల్కాంచని నా మత్తుకు బద్ధకమునకు తగినట్లు అక్షింతలు చల్లబడినవి. ఆనాటి వారి జాగృతి సంబంధమగు హెచ్చరికలు ఇప్పటికీ నాకు స్వప్నములందు వినపడుచునే ఉన్నవి.
మాస్టారు జాగృతి సంబంధమగు హెచ్చరికలు చేశారటండి. అవి ఇప్పటికీ నాకు వినిపిస్తూ ఉన్నాయి అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. 11వ తేదీ ఉదయం సుమారు 5:30 గంటలకు శ్రీవారు వేదికను అలంకరించి వేదపారాయణము గావింపసాగిరి. నేను మిగిలిన భక్త బృందము కొందరు వారితో గొంతు కలిపితిమి. మేమెల్లరము వేదపారాయణము ప్రారంభించుటకు ముందుగా అనతి దూరమున నగర సంకీర్తనము వినపడినది. మహామధురముగా భగవన్నామ గానము ఆలపింపబడుచున్నది. నా ఎద పులకించినది. అప్పుడు వేదికపైననే నాకు మాస్టర్ గారికి ఇట్లు సంభాషణ సాగినది. వాళ్ళిద్దరికి సంభాషణ వేదిక మీదే జరిగిందటండి, పున్నయ్య శాస్త్రి గారికి ఉన్ను మాస్టర్కి. ఏమిటి ఆ సంభాషణ చెప్తున్నారు. ముందు పున్నయ్య శాస్త్రి గారు అన్నారు, మాస్టర్ గారు మధురాతి మధురముగా భగవన్నామ సంకీర్తన వినవచ్చుచున్నది, దీనిని ఆలపించుచున్న వారెవరు? దానికి మాస్టర్ చెప్పారండి, ఇది నగర సంకీర్తనము. దీనిని అనుదినము ఇచ్చటి సత్యసాయి భక్త బృందం వారు నిర్వహించుచు ఊరిలో తిరుగుచున్నారు. అప్పుడు మళ్ళీ పున్నయ్య శాస్త్రి గారు అన్నారు, అయినచో వారచట నామ సంకీర్తనయు మనమిచ్చట గురు పూజలను జరుపుకొనుచున్నాము కదా, అట్లు కాక ఇరు బృందముల వారును ఒకే దివ్య కార్యక్రమమున పాల్గొనినచో ఎంత బాగుండును అన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. దానికి మాస్టర్ చెప్పారు, నీవు చెప్పినది నిజమే. ఈ రెండు సంస్థలే కాదు, ప్రపంచములోని ఆధ్యాత్మిక సంస్థలన్నీ కలిసి ఒకే వేదికపై కలిసి ఒకే కార్యక్రమమును జరుపుకొను సమయము వచ్చును. అంతేకాదు, అన్ని సంస్థలను కలిసిమెలిసి ఒకే ప్రణాళికలో పనిచేయు కాలము కూడా 21వ శతాబ్దమున రాగలదు. నీ అభిమతము తప్పక నెరవేరగలదు అన్నారండి మాస్టర్. శ్రీవారి వాణి నన్ను అలరించినది. వేదాధ్యయనము అయిన తదుపరి ప్రేయరు, శ్రీవారి ప్రవచనములు సాగినవి. మాస్టర్ గారు మధ్యాహ్న సమయమున శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారి రచనయగు ప్రజ్ఞాప్రభాకరమును చదివి సదస్యులకు వినిపించిరి. శాస్త్రి గారు Master C.V.V. గారిని ఆశ్రయించిన తీరు, మాస్టర్ గారు శాస్త్రి గారిని కరుణించిన తీరు హృదయములుగా శ్రీవారు అభివర్ణించిరి.
శాస్త్రి గారికి షడ్రసోపేత భోజనము పెట్టి వారి శూలను కుదిర్చిన వైనము, సచ్చిదానంద స్వాముల వారి సారథ్యము, శాస్త్రి గారిని వారి ధర్మపత్ని తన శయ్యాసనముపై పరుండ Master C.V.V. గారు నియమించుట మున్నగు కథలు C.V.V. గారి సాన్నిధ్యమును కల్పించుచు శ్రీవారు వర్ణించిరి. Master C.V.V. గారి బోధలలో ముఖ్యమగు వానిని కొన్నిటిని శ్రీవారు గుండెలకు హత్తుకొనున్నట్లు ఉపదేశించిరి. Master C.V.V. గారి బోధలు గుండెలకు హత్తుకునేటట్లు ఆ గురుపూజల్లో వివరించారండి. ఏమిటా బోధలు? ఇక్కడ పాయింట్స్ వైజ్గా మనకి పున్నయ్య శాస్త్రి గారు అందజేస్తూ ఉన్నారు. ప్రేయర్ చేయనప్పుడు ముందుగా మాస్టర్ గారి చరణ కమలములకు పరిపూర్ణ సమర్పణ చెందవలయును. ప్రేయర్ చేసేటప్పుడు పరిపూర్ణ శరణాగతి చెందాలండి, సమర్పణ చెందవలెను అంటున్నారు. ప్రేయరు సమయమున కనులు మూసుకొని మనస్సున వచ్చు తలపులను ఎల్లటిని మనస్సుతో గమనింపవలెను. తలపులు వచ్చేది ఎక్కడా? మనస్సులోనే. మనం గమనించాల్సింది మనస్సుతోనే. కనుక అనేక రకాల ఆలోచనలు, తలపులు అంటే ఆలోచనలు, ఆలోచనలు వస్తూ ఉంటాయి, మనకు తెలియదు కదండి, మన కంట్రోల్లో ఉండవు. రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి, వాటిని మనస్సుతోనే గమనించాలట. అంతేకాదు, తలపులను తలచు మనస్సుతో తాదాత్మ్యము చెందరాదు. తలపులను ఆలోచనలు వస్తూ ఉంటే ఆ ఆలోచనలు చేస్తున్నటువంటి మనస్సుతో మనం తాదాత్మ్యం చెందకూడదట, అందు చిక్కుకొనరాదు. అట్లని ఆ తలపులను నియంత్రించుటకు యత్నింపరాదు. అట్లు యత్నించినచో రక్తపీడనము పెరుగును, బీపీ పెరుగుతుందటండి. దానికి కారణము అట్టి నియంత్రణము సాధ్యము కాదు. ఇట్లు మనస్సుకు ద్విముఖములు కలవు. ఒకటి ఆలోచనను వెలువరించినది, రెండవది వానిని సాక్షిగా గమనించున్నది. మనస్సుకేమున్నాయండి? ద్విముఖములు ఉన్నాయట, రెండు ముఖాలు ఉన్నాయట. ఏమిటా రెండు ముఖాలు? ఒకటి ఆలోచనలను వెలువరించున్నది, తలపులు అని చెప్పుకున్నాం ఇప్పుడే. రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. రెండవది ఏంటి? సాక్షిగా వానిని సాక్షిగా గమనించున్నది. ఆలోచనలు వస్తూ ఉంటాయి, అదే మనసు వాటిని సాక్షిగా గమనిస్తూ ఉంటుంది. 10 మందిలో కలిసి ప్రార్థన చేయనప్పుడు మాత్రము మరీ తీవ్ర కామము, హత్యలకు సంబంధించిన ఆలోచనలు వచ్చినచో మరలింపనగును. మరలించాలి వాటిల్ని. మరీ 10 మందిలో కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు ఇలాంటి ఆలోచనలు వస్తే మరలించాలి.
ఇట్లు సాక్షిగా తన తలపులను గమనించుచున్నచో క్రమముగా అవి వెనుకకు మరలి అవి పుట్టుస్థానమున లయమందును. మనస్సు అను కెరటమునకు మూలస్థానమగు ఆత్మయందు లీనమగును. వాటిని గమనిస్తూ ఉంటేట క్రమంగా ఏమవుతుంది, అవి వెనక్కి మరలుతాయట. అట్లాంటి ఆలోచనలు అవి పుట్టిన స్థానంలో లయమవుతాయట. మనస్సు అను కెరటమునకు మూలస్థానమగు ఆత్మయందు లీనమైతేట. ఇట్టి స్థితిని మాస్టర్ గారు ప్రసాదింతురు. ఈలోపు రావలసిన తలపును వారే తట్టింతురు. రాకూడని వానిని క్రమముగా రాకుండా చేయుదురు. అయితే సాధకుడు నెరపవలసినది శరణాగతి. ప్రేయర్ చేస్తూ ఉంటేటండి ఏ తలపులు రావాలో వారే తట్టిస్తారట. క్రమంగా మాస్టారే తట్టిస్తారు. రాకూడని వాటిని రాకుండా చేస్తారు. రకరకాల తలపులు ఆలోచనలు వస్తుంటాయి. మనం చేస్తూ ప్రేయర్ చేస్తూ చేస్తూ ఉంటే క్రమంగా ఏమవుతుంది, ఏ ఆలోచనలు తట్టాలో అవి తట్టుతుంటాయి. ఏ ఆలోచనలు తట్టకూడదో రాకూడదో అవి క్రమంగా రాకుండా చేస్తారు మాస్టారు అని చెప్తున్నారు. అయితే సాధకుడు చేయవలసిందేంటి? సాధకుడు చేయవలసింది శరణాగతి. మాస్టార్కి శరణాగతి చెంది చక్కగా ప్రేయర్లు మనం చేయాలి. మరియు మాస్టర్ గారు సాధకుల కోశములను తన ద్వారమున వెలువడి దివ్య శక్తిని వానిలోనికి సముచితముగా పంపి శుద్ధిగావించును. సాధకుల కోశములను తన ద్వారముల వెలువడు దివ్యశక్తిని వానిలోనికి సముచితంగా పంపి శుద్ధి గావిస్తారట మాస్టర్. ముందుగా శరీరారోగ్యము చక్కబరిచి ప్రధానావయవముల చర్యలను ప్రాణప్రవృత్తులను సక్రమముగా నిర్వర్తింపచేయుదురు. దానికి కాను సూక్ష్మదేహమందు గల మాలిన్యములను క్షాళనము చేసెదరు. శరీరారోగ్యాన్ని చక్కపరచాలి. శరీరారోగ్యాన్ని చక్కపరచాలంటే ప్రధాన అవయవాలను చర్యలను ప్రాణప్రవృత్తులను సక్రమంగా నిర్వర్తింపచేస్తారట. అందుకోసం సూక్ష్మదేహములందు మాలిన్యములను క్షాళనం చేస్తారటండి. పూర్వసంచిత వాసనలను క్రమముగా శుద్ధి చేయుదురు. శరణాగతితో ప్రేయర్ చేయుచు తనను తాను పూర్తిగా మాస్టర్ గారికి సమర్పించుకున్న సాధకునికి ప్రార్థనానంతర దైనందిన జీవితమున చేయవలసినవే తట్టును. అదండి, శరణాగతితో ప్రేయర్ చేస్తే ఏమవుతుంది? అసలు శరణాగతి అంటే ఏంటి? తనను తాను పూర్తిగా మాస్టర్ గారికి సమర్పించుకొనుట, అది శరణాగతి. ఆ శరణాగతితో ప్రేయర్ చేస్తే ఏమవుతుంది? సాధకునికి ప్రార్థనానంతర దైనందిన జీవితమున చేయవలసినవే తట్టును. మనం చేయవలసిన పనులే తడతాయిట.
ఇది మాస్టర్ గారి చలువయే. ఉదయము ప్రేయరుతో, సాయంకాలము ప్రేయరు దనుక మానవ శరీర తత్వము ఛార్జీ అగును. అంటే ఉదయం ప్రేయర్ చేస్తే అది సాయంకాలం ప్రేయర్ దాకా మనకు కావలసినటువంటి ఛార్జ్ ఇస్తుందటండి. సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుంటే మళ్ళీ కొంతకాలం పనిచేస్తుంది కదండి అది. అట్లా అనగా సముజ్వల దివ్యశక్తి సందీప్తమగును. మరలా సాయంకాలము ప్రేయర్తో ఉదయము ప్రార్థనా సమయము దనుక ఇట్లే జరుగును. అంటే ఉదయం ప్రేయర్ చేస్తే ఆ ఛార్జింగ్ మళ్ళీ సాయంకాలం ప్రేయర్ దాకా ఉంటుంది. సాయంకాలం ప్రేయర్ చేస్తే ఆ ఛార్జింగ్ మళ్ళీ పక్క రోజు ఉదయం ప్రేయర్ దాకా ఉంటుంది. ఉదయం ప్రార్థనా సమయం దనుక ఇట్లే జరుగును. క్రమంగా తన వ్యక్తిత్వము వికాసవంతమై తన స్థానమున మాస్టర్ గారు నెలకొని పనిచేయుదురు. ఇది ఏ యోగ సిద్ధి. క్రమంగా ఏమవుతుందండి, తన స్థానంలో మాస్టర్ గారు నెలకొని పనిచేస్తారట. ఇదే యోగ సిద్ధి అంటే ఇది ఏ అంటున్నారు. 12 సంవత్సరముల పాటు ఏమరక ఉదయ సాయంత్రములందు ప్రేయరు గావించు వానిలో యోగదీప్తి వెలుగొంది తీరును. యోగదీప్తి అలాంటి వాళ్లల్లో వెలుగొందుతుందట. 12 సంవత్సరాలు చెయ్యాలటండి. కొందరు Master C.V.V. గారి యోగము అనుష్ఠించు సాధకులు దీనిని ప్రాచీన ఋషులు బోధించిన యోగము కన్నా విలక్షణమైన నవీన యోగముగా భావించిరి. C.V.V. గారి యోగము ఉంది కదండి, ఆ యోగాన్ని అనుష్ఠించేటువంటి సాధకులటండి ప్రాచీన ఋషులు బోధించిన యోగము కన్నా విలక్షణమైన నవీన యోగముగా భావించారట. దీనిని అనుష్ఠించు వారలకు వేదముతో పాటు పూజాదులతోనూ సద్గోష్ఠులతోనూ పని లేదని భ్రమించిరి. కొంతమంది భ్రమపడ్డారు. ఏమని? ఈ C.V.V. గారి యోగాన్ని పాటించేవాళ్ళు వేదముతో పూజాదులతో సద్గోష్ఠులతో పని లేదు అని భ్రమించారట. మరికొందరు తీవ్రోద్విగ్నులు ప్రేయరు చాలును, జీవితమును కర్తవ్యములతో నింపనక్కరలేదు అనుకొనిరి. ఇంకొంతమంది ఏం భ్రమలో పడ్డారు? వీళ్ళు తీవ్ర ఉద్విగ్నులట. వీళ్ళు ప్రేయర్ చాలయ్యా, ఇంకా మనం జీవితంలో ఏం కర్తవ్యాలను పాటించలేదు అని అనుకున్నారట మరికొంతమంది. ఇతర మహనీయులను తలచరాదనిరి. కొంతమంది ఏమనుకున్నారు, మనం C.V.V. గారి ప్రేయర్ చేసుకుంటున్నాము, ఆయన ఒక్కనే తలుచుకోవాలి కానీ ఇతర మహనీయులను తలచరాదు అని అనుకున్నారట. ఇవన్నీ భ్రమలండి. శ్రీవారు C.V.V. గారు ప్రబోధించిన సత్యములను పునఃప్రతిష్ఠించుచు కల్పిత భ్రమలను పక్కన పెట్టిరి. మాస్టారు తేటతెల్లం చేశారు ఏది భ్రమ ఏది కరెక్టు అనేటువంటిది.
కల్పిత భ్రమలను ప్రక్కన పెట్టారట. యోగము ఒకటియే. యోగం అంటే ఒకటియే, వన్నెస్. అది సనాతనము, ప్రాచీనము. అది యోగం ఒక్కటే ఉందయ్యా, అది సనాతనమైనటువంటిది. అంతేకాని ప్రాచీనము నవీనమని లేవు. అంటే ఇది పాత యోగము, ఇది కొత్త యోగం అనేటువంటిది లేదయ్యా, ఒక్కటే యోగం ఉంది, అది సనాతనము అని చెప్పారట. ఒకే శాశ్వత యోగమును ఆయా దేశకాల పరిస్థితులను బట్టి ఆయా మహాత్ముల ద్వారమున దేవుడు క్రొత్తవగు బాహ్య వైఖరులలో వ్యక్తము చేయుచుండును. వ్యక్తీకరణ విధానములు నూతనమే కానీ యోగమెప్పుడూ ఒకటియే. వ్యక్తీకరణ విధానములు నూతనంగా ఉండొచ్చండి, అది వేరే విషయం. కానీ యోగము ఎప్పుడైనా ఒక్కటే. సాధకునికి కలుగు అనుభూతి ఎవరికి వానికి సవ్యమని అనిపించవచ్చును. అంతియే. యోగమనగా యూనియన్ కాదు. యోగం అంటే ఏంటి? యూనియన్ కాదు. యోగం అంటే ఏంటండి మరి? యోగం అంటే oneness, synthesis. Oneness comma synthesis. యోగం అంటే అర్థం అదండి. కనుక ఈరోజు మనము ఇక్కడితో పూర్తి చేసుకుందామండి. ఇంకా Master C.V.V. గారు ఆయన యోగ పద్ధతిలో చెప్పినటువంటి అంశాలను ఆ 1967 గురు పూజల్లో మాస్టారు తెలియచేశారు. వాటిల్ని జాగ్రత్తగా మనకి అందజేస్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. రేపు కూడా ఈ అంశంలోని విశేషాలను మనం చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.